ఇవాళ మన ధర్మం బతికి ఉండాలి, మనం బతకాలి, మన ధర్మం బతకాలి అంటే నరేంద్ర మోదీ గారు ఉండాలని ఈరోజు ప్రతి ఒక్కరూ భావిస్తున్నటువంటి తరుణం. మరి ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ ఒకవైపు మేము చేసిన పనులు, నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ప్రజలకు చేసినటువంటి పనులు చెప్పుకుంటూ, ఇక్కడ ఇక్కడ గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ కానీ, ఈరోజు అధికారం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ నరేంద్ర మోదీ గారిని దుర్భాషలాడుతూ ఒక దేశ ప్రధాని అనేటటువంటి గౌరవం కూడా లేకుండా అడ్డమైనటువంటి భాష మాట్లాడుతూ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తాము చేసిందేదో చెప్పుకోకుండా ఈరోజు వచ్చినప్పుడల్లా ఇప్పటికీ ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ప్రచారానికి ఆరు సార్లు వచ్చిండు మహబూబ్నగర్ పార్లమెంట్కి, మహబూబ్ నగర్ పార్లమెంట్కి ఆరు సార్లు వచ్చిండు. నిన్న ఆయన నోటితోనే చెప్పిండు, నా ఆయన ఎమ్మెల్యే ఎలక్షన్లలో ఒకసారి వచ్చిపోయినా మీరు నన్ను గెలిపించిండ్రు, మరి ఇప్పుడు ఆరు సార్లు వచ్చిపోతున్నాడు. మరి ముఖ్యమంత్రి అయింది ఈరోజు, ఆ రోజు ముఖ్యమంత్రి కూడా లేడు ఆయన. మీరు ఎమ్మెల్యేగా నన్ను గెలిపిస్తే నేను ముఖ్యమంత్రి అవుతా అన్నాడు. మరి ఆ రోజు ఈరోజు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆరు సార్లు ఒక పార్లమెంట్ అభ్యర్థిని పాలమూరు జిల్లాకు అనేక సేవలు అందించి ఈ జిల్లా సాగునీటి ప్రాజెక్టులో, తాగునీటి ప్రాజెక్టులో, విద్య వైద్య రంగంలో, ఈ జిల్లాలో గ్రామ గ్రామాన ఇన్ఫ్రాస్ట్రక్చర్లో, ఈ ప్రాంతంలో మంత్రిగా సేవలు అందించి జిల్లా అభివృద్ధికి కృషి చేసినటువంటి నేను ఈరోజు భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తుంటే వాళ్ళు ఏం చేశారో జిల్లాలో చెప్పుకోవాలి కానీ వాళ్ళు ఏం చేసిండో ఏం చెప్తలేరు. జిల్లాకు రేవంత్ రెడ్డి గారు గతంలో రెండుసార్లు ఎమ్మెల్యేగా ఉన్నారు. రేవంత్ రెడ్డి నువ్వేం చేసినావో నువ్వు చెప్పు, నువ్వేం చేసినావో చెప్తలేవు. అరుణమ్మ ఏం చేయలేదని చెప్తున్నావంటే పెద్ద జూటా మాట ఈరోజు రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. అసలు జిల్లాలో మీరు ఉన్నారా? జిల్లా విషయాలు మీకు తెలుసా? మీరు మాట్లాడి అడ్డగోలుగా మాట్లాడి మళ్ళా కొందరిని తయారు చేసిండ్రు. కులం పేరు మీద అరుణమ్మని ఏదో రాజకీయం చేసి మీకు ప్రజల లోపల అరుణమ్మకు మీద ఉన్న విశ్వాసాన్ని ఓర్చుకోలేక మీరు ఇవాళ మాట్లాడుతున్నారు. ఇప్పుడు నా మీద కచ్చ లేదు, ద్వేషం లేదు, నాకు ఆమె సాటే కాదు అని మాట్లాడుతున్నారు అని మాట్లాడుతున్నారు. మరి వారికి సాటే కాకుండా ఇంతగానం నన్ను టార్గెట్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది?
వాళ్ళు కండ్లు మూసుకొని ఎలక్షన్ గెలిచేయచ్చు కదా. ఆరు సార్లు వచ్చేదేమి, వచ్చినప్పుడల్లా అరుణమ్మ మీద దండయాత్ర చేసేదేమి? వాళ్ళు జిల్లాలో ముఖ్యమంత్రిగా అయిన ము రేవంత్ రెడ్డి ఈరోజు మీరు ఎలక్షన్లప్పుడు ఏమి హామీలు ఇచ్చిండ్రో వాటి గురించి మాట్లాడతలేరు. కొత్తగా హామీలు ఇస్తున్నారు వచ్చినప్పుడల్లా. రెండు లక్షల రూపాయలు ఎలక్షన్లు అయిపోయినాక ఫిఫ్టీన్త్ ఆగస్ట్ లోపల చేయ చేస్తా, నేను సేవలాల్ మార్ సేవలాల్ మీద ఒట్టేసి చెప్తున్నా అంటున్నాడు. ఎక్కడ పోతే అక్కడ దేవుని మీద ఒట్టేసి చెప్తా అంటున్నారు. అయ్యా నేను మొన్ననే చెప్పిన, మీరు దేవుళ్ళ మీద ఒట్లేయకండి, మీకు దేవుడు అంటే నమ్మకం లేదు. అయోధ్యలో రాముని జన్మపోయిన అయోధ్యలో శ్రీరాముని యొక్క ప్రాణ ప్రతిష్టకు మిమ్మల్ని ఆహ్వానిస్తే రాహుల్ గాంధీ దాన్ని వ్యతిరేకించిండ్రు, మీరందరూ వ్యతిరేకించిండ్రు. ఈరోజేమో ఓట్ల కోసము గుళ్ళు గుళ్ళు తిరుగుతున్నారు. శ్రీరాముని ఫోటోలతో చేతులు పట్టుకొని ఫోటోలు దిగి పోజులు ఇస్తున్నారు. అంటే ఓట్ల కోసం ఏ రాజకీయమైనా చేయనికే మీరు సిద్ధమా? సేవాలాల్ మహారాజ్ మీద ఒట్టెందుకు వేస్తున్నావు నువ్వు? నువ్వు ఎమ్మెల్యేగా రెండుసార్లు గతంలో గెలిచినావు. ఎప్పుడైనా నువ్వు ఆ బావోజీ జాతరకు పోయినావా? ఎప్పుడైనా గతంలో నువ్వు పోయినావా? ఇప్పుడు ఈ పార్లమెంట్ ఎన్నికలప్పుడే సేవాలాల్ గుర్తొచ్చిండా? మళ్ళీ పోయి మళ్ళీ అబద్ధం ఆడ కూడా రెండు లక్షల రుణమాఫీ చేస్తా, సేవలాల మీద ఒట్టేస్తా అని చెప్తున్నావు. అక్కడ యాదగిరిగుట్ట నరసింహస్వామి మీద ఒట్టేసి చెప్తావు. ఎక్కడ పోతే అక్కడ దేవుళ్ళ మీద ఒట్టేసి చెప్తారు. దేవుళ్ళ మీద ఒట్లు మానేయండి అని చెప్పిన నేను. వా మీ ప్రేమ మీ మీకు ప్రేమ ఉన్న మీ కుటుంబ సభ్యుల మీద ఒట్టేసి చెప్పండి, ప్రజలు నమ్ముతారు. మీకు దేవుళ్ళ మీద నమ్మకము లేదు, దేవుళ్ళ మీద విశ్వాసము లేదు. ఎందుకు దేవుళ్ళ మీద ఒట్లేసి ధర్మాన్ని ఈరోజు మచ్చలు తీసుకొచ్చే పని చేస్తూ ఉన్నారు? దేవుళ్ళను కలంకితం చేసేటటువంటి పని చేస్తూ ఉన్నారు. మీరు చెప్పే అబద్ధాలకంతా రేపు దేవుళ్ళు ఏం చేయాలి? ఒకరేమో రామాలయం కదా ప్రమాణం చేస్తామంటారు, ఒకరేమో యాదగిరి గుట్ట నరసింహస్వామి దగ్గర ప్రమాణం చేస్తామంటారు, మరి ఇక్కడ సేవలాల్ దగ్గర వచ్చి ప్రమాణం చేస్తామంటారు. ఇది కాదు కదా ప్రజలు కోరుకునేది. మీరు అధికారంలోకి వచ్చిన వెంబడే డిసెంబర్ తొమ్మిదికి ఏదైతే మీరు హామీ ఇచ్చిండ్రో మీ హామీలు వినిపిస్తా మీ నోటితోనే. రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్ అని అందరికీ కూడా ఎవరికి ఆరోగ్య కార్డు సరిగ్గా వస్తలేవు, వారికి అందరికీ కూడా ఇప్పుడైనా ప్రతి ఒక్కరికి ఆరోగ్య కార్డులు అందించే విధంగా, సక్రమంగా అందించే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అయినా కూడా ఉద్యోగుల సమస్యలపైన, ఆయన ఇచ్చిన హామీలపైన ఒక్క ఒక్క అంటే ఒక్క సమీక్షను నిర్వహించిండా? కోదండరాముని ఎమ్మెల్సీ చేస్తాను ప్రకటించిండు సమీక్ష సమావేశం పెట్టి తప్ప ఏ ఉద్యోగస్తున్నాన్ని ఇప్పటిదాకా ప్రకటించుకొని ఒక్క ప్రకటనైనా ఇప్పటిదాకా చేసిండా? రాష్ట్రంలో ఉన్నటువంటి కాంట్రాక్టు మరి గెస్టు అవుట్సోర్సింగ్లో ఉన్నటువంటి ఉద్యోగులందరికీ మినిమం టై టైం స్కేల్ వర్తింపజేసి వారికి అందరికీ కూడా హెల్త్ కార్డులు ఇవ్వాలి. వాళ్ళకు కూడా మినిమం టైం స్కేల్ వర్తింపజేయాలి, వారికి అందరికి కూడా హెల్త్ కార్డులు ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. కేంద్ర ప్రభుత్వం మహిళా ఉద్యోగులకు ఇచ్చినటువంటి విధంగానే రాష్ట్ర ప్రభుత్వం మహిళా ఉద్యోగులకు కూడా సర్వీస్లో ఎప్పుడైనా వాళ్ళు డెబ్బై మూడు రోజులు పిల్లల సురక్షణ సెలవులను ప్రకటించాలి ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా. రాష్ట్రంలోని అన్ని గురుకులాల్లో, మోడల్ స్కూళ్ళలో వార్డెన్లను నియమించాలి ఎంబడే ఈ ప్రభుత్వం. కానిస్టేబుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇప్పటిదాకా రెండు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. ప్రభుత్వంలో ఒక ఇన్ని రోజులైనా వారికి ఆ డిఏలు ఇవ్వలేదు, నాలుగు సరెండర్లవి, పది నెలల టీఏలు, జీపీఎస్, టీపీఎస్ అన్నీ పెండింగ్లో ఉన్నాయి. మరి వాటిని ఎంబడే ఈ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయాలి. మీరు ఇచ్చినటువంటి హామీ, ఉద్యోగులకు ఇచ్చినటువంటి హామీ, ఉపాధ్యాయులకు ఇచ్చినటువంటి హామీ, ప్రతి ఒక్క హామీని వెంబడే నెరవేర్చాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. వీటి మీద మీరు దృష్టి పెట్టండి. అంతేగాని అరుణమ్మని తిట్టుకుంటా తిరిగితే పార్లమెంట్లో అరుణమ్మ గెలిస్తే నా ముఖ్యమంత్రి పదవి ఊడిపోతుంది అని మాట్లాడి ప్రజలని మోసం చేయొద్దండి. మీ ముఖ్యమంత్రి పదవి ఐదేళ్ళు భద్రంగా ఉంటుంది. ఇక మాట్లాడితే బీసీలు అరుణమ్మ మీద దాడి చేయడానికే ఒక్కొక్క బీసీలతోనే వేరే వేరే కులాలతోనే సంబంధించి హామీలు అంటే హామీలు గుప్పిస్తున్నాడు. ఇన్ని రోజులు లేనిది కొత్తగా ఇప్పుడు ఇవన్నీ బోగస్ హామీలే. మీరు ఇచ్చేవన్నీ బోగస్ హామీలే, ఎన్నికల కోసం ఇచ్చే హామీలే. మక్తల్ శ్రీహరికి చెప్తున్నారు, పద్నాలుగు పార్లమెంటు సీట్లు గెలిస్తే మక్తల్ ఎమ్మెల్యే శ్రీహరిని మంత్రిని చేస్తాడంట. మరి ముందే ఎందుకు చేయలేదు నువ్వు మంత్రి? మొట్టమొదటి యొక్క మీ యొక్క క్యాబినెట్ ఎక్స్పాన్షన్లోనే ఎందుకు శ్రీహరిని మంత్రిని చేయలేదు నువ్వు? అంటే ఇప్పుడు ముదిరాజుల ఓట్ల కోసం జూటా మాటలు చెప్తున్నావు. ముదిరాజులకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది తొమ్మిది సీట్లు ఇచ్చింది, మీరు ఇచ్చింది ఏకైక సీటు. మీరు ముదిరాజుల మీద ప్రేమ కురిపిస్తారు దొంగ నాటకాలు. మరి ముందే ఎందుకు మంత్రి పదవి ఇవ్వలేదు?
పద్నాలుగు సీట్లు నువ్వు గెలుస్తావు అయ్యనింకే అంటే పద్నాలుగు సీట్లు గెలిచేది లేదు, శ్రీహరికి మంత్రి పదవి ఇచ్చేది లేదు. మీరు ఏ విధంగా అయితే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడని, ప్రధానమంత్రి అయితేనే ఆరు గ్యారంటీలు అమలు అవుతాయని చెప్తున్నారో, ఇది కూడా అంతే అబద్ధం, ఇది కూడా అదే మోసం. అరుణమ్మ గురించి, అరుణమ్మ మీద ఏడ్పులు ఏడవకండి. అరుణమ్మ ఇవన్నీ అడిగితే మీ కడుపులో మండుతుంది. అరుణమ్మ గెలిస్తే పాలమూరు అభివృద్ధి అవుతుంది. నేను గెలిస్తే నువ్వు ఎట్లా ఊడిపోతావో జర చెప్పాలి. నిన్ను ఐదేళ్లకు గెలిపించిండ్రు, ఐదేళ్లకు నువ్వు ముఖ్యమంత్రి ఉంటావు. అది ఊడిపోతే అది నీ పార్టీలో నీవేమన్నా చేస్తే తప్ప అది ఊడిపోని ఇంక అరుణమ్మ కారణమవుతుందా? ప్రజలని అబద్ధాలు చెప్పి మోసం చేయొద్దు. ఈరోజు పాలమూరు జిల్లాలో కానీ పాలమూరు పార్లమెంట్లో కానీ సాగునీరు రావాలన్నా, తాగునీరు రావాలన్నా, రైల్వే లైన్లు ఉండాలన్నా, ఈ ప్రాంతంలో స్టేట్ హైవేస్ను నేషనల్ హైవేస్గా మార్చడం కానీ, ఈ ప్రాంతంలో సైనిక స్కూలు రావాలన్నా కానీ, ఈ ప్రాంతంలో త్రిబుల్ IT రావాలన్నా కానీ, ఈ ప్రాంతంలో మన ఆసుపత్రులు అప్గ్రేడ్ కావాలన్నా కానీ, ఈ ప్రాంతంలో ఎయిమ్స్ హాస్పిటల్ రావాలన్నా కానీ, ఈ ప్రాంతంలో ఏ రకమైనటువంటి అభివృద్ధి జరగాలన్నా ఇక్కడ డీకే అరుణమ్మ గెలిస్తేనే సాధ్యమవుతుంది. కేంద్రంలో నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అవుతున్నారు, ఇక్కడ పార్లమెంటులో డీకే అరుణమ్మ గెలిస్తే మన పాలమూరు అభివృద్ధి చెందుతుంది. ముఖ్యమంత్రిగా నీవు చేయి, నువ్వు చేయాల్సిన పని నువ్వు చేయి. నరేంద్ర మోదీ చేసే ప్రతి పని ప్రజలకు అందించే బాధ్యత డీకే అరుణమ్మ తీసుకుంటుంది. ఈ రాష్ట్రానికి కానీ ఈ ప్రాంతానికి కానీ కేంద్ర ప్రభుత్వం ద్వారా పాలమూరు రంగారెడ్డి నిధులు కానీ, ఇంకా జాతి ఇంకా కేంద్ర ప్రభుత్వ ప్రాజెక్టులకు కానీ ఏ రకమైనటువంటి నిధులు అవసరం ఉన్నా తీసుకొచ్చే శక్తి డీకే అరుణమ్మతోనే ఉందని చెప్పి ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. అరుణమ్మ గెలిస్తే నా ముఖ్యమంత్రి పదవి పోతుంది, అభివృద్ధి ఆగిపోతున్నటువంటి అబద్ధాలు చెప్పి ముసలి కన్నీరు గార్చి ప్రజలను మోసం చేయొద్దు. ఇప్పటికే ఆరు గ్యారెంటీల పేరు చెప్పి మోసం చేసినావు నువ్వు. ఈ ప్రాంతానికి మీకు అవకాశం ఇచ్చిండ్రు, మీరు అభివృద్ధిలో ముఖ్యమంత్రిగా నువ్వేమేం చేయాలో నువ్వేమేం చేయగలుగుతావు అవన్నీ ఈ ప్రాంతానికి చెయ్యి. అంతేగాని డీకే అరుణమ్మ గెలిస్తే అభివృద్ధి కాదు, రేవంత్ రెడ్డి ఉంటేనే అభివృద్ధి అవుతున్నటువంటి అబద్ధం మాటలు చెప్పడం మానేయాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ప్రజలకు అందరికీ కూడా నేను కోరుతా ఉన్నా, ఈ జిల్లాలో అభివృద్ధి సాధ్యం కావాలంటే మహబూబ్ నగర్ పార్లమెంటు నుంచి డీకే అరుణమ్మని కమలం పువ్వు గుర్తు మీద భారీ మెజార్టీతో గెలిపిస్తేనే ఈ జిల్లాలో ప్రాజెక్టులు కానీ, రైళ్లు కానీ, రోడ్లు కానీ, పేదలకు ఇండ్లు కానీ, మహిళా సంఘాలకు లోన్లు కానీ, ప్రతి విద్యార్థులకు మంచి విద్య కానీ, నిరుద్యోగులకు యువతకు ఉపాధి కానీ, ఈరోజు రైతులకు పెద్ద ఎత్తున సబ్సిడీ కింద రుణాలు కానీ, ఈరోజు ప్రతి ఒక్క కార్యక్రమం ప్రతి వర్గానికి న్యాయం జరగాలంటే ఇక్కడ డీకే అరుణమ్మని పాలమూరు పార్లమెంటులో భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. వాళ్ళు చేస్తున్నటువంటి అబద్ధ ప్రచారాన్ని దయచేసి ప్రజలు నమ్మొద్దని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ముసలి కన్నీరు గారుస్తూ అన్ని వర్గాల పట్ల మత విద్వేషాలు రెచ్చగొడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ యొక్క మాటలను దయచేసి పాలమూరు ప్రజలే కానీ ఈ రాష్ట్ర ప్రజలే కానీ నమ్మొద్దండి. ఈ యొక్క మోసం మాటలు వీళ్ళకు మోసం చేయడమే అలవాటు. ప్రజలని ఏ విధంగా ఏ విధంగా మోసం చేయాలో వీళ్ళకు వెన్నతో పెట్టినటువంటి విద్య ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి కంప్లీట్గా కేసీఆర్ యొక్క ఫుట్ స్టెప్స్లో, అంటే ఆయన అడుగు జాడల్లో ఈరోజు రేవంత్ రెడ్డి గారు నడుస్తున్నారు. అబద్ధాలు చెప్పి ప్రజలని మోసం చేయాలి, అడ్డగోలుగా తిడితే మమ్మల్ని నమ్ముతున్నాను అనుకుంటున్నాడు. కాబట్టి నేను కోరుతా ఉన్నా, ప్రతి ఒక్క పాలమూరు బిడ్డ, ఈ ప్రాంతము బిడ్డ అయినటువంటి మీ పాలమూరు బిడ్డ అయిన అరుణమ్మకు భారీ మెజార్టీతో గెలిపించండి, ఈ పాలమూరు అభివృద్ధికి తోడ్పడండి అని చెప్పి నేను కోరుతా ఉన్నా.
Audio Jungle.